ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడు? నా వలన వినిన తండ్రి వాగ్దానము.
వాగ్దానం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి వాగ్దానం ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. ఆమేన్.
ఆమేన్.
తండ్రి వాగ్దానం చాలా మంది తండ్రి వాగ్దానం పొందుకోవడం అంటే ఏమంటారంటే, ఆ మేము బాప్తిసం తీసుకున్న వెంటనే మేము యేసు ప్రభు మీదకి ఎలాగైతే ఆ పావురం వలె ఆకారంతో ఎలాగైతే పరిశుద్ధాత్మ వచ్చాడో ఇంక మా మీదకి వచ్చేసాడు అని అంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే తండ్రి నామమును ప్రార్థన చేయ వారికి వాళ్ళ మీదకి దిగి వచ్చింది అంటారు. ఇక రకరకాలైనటువంటి అపోహాలు ఈ పరిశుద్ధాత్మ గురించి ఉన్నాయి. దేవుడు చెప్తుంది ఏంటంటే, నా మాట మీ తండ్రి వలన పొందిన వాగ్దానం. ఆ కింద ఆ అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయంలో మీరు కానీ ఎనిమిదో వచనంలో కానీ మీరు చదివితే, అయినను
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోనే యూదయ సమరయ దేశములంతటా భూదిగంతం వరకు
వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యో అన్ని దేశాల్లో, అంటే యేసు ప్రభు చెప్పిన మాట వింటే నిశ్చయముగా ఇదిగో ఆ మాట వినటం ఏంటంటే తండ్రి వాగ్దానాన్ని పొందుకోవటం. ఆ తండ్రి వాగ్దానానికి ఆ ఆకారం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆరు మేడగదిలో కూర్చున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నారు. అంతకు ముందు ఆత్మ లేనప్పుడు, అంతకు ముందు చెప్పినప్పుడు వాళ్ళు సత్యంలోనే ఉన్నారు, సర్వసత్యంలో కాదు. ఎప్పుడైతే ఆత్మను పొందుకున్నారో, ఎప్పుడైతే దేవుడు చెప్పిన యేసు ప్రభు చెప్పిన ఆయన మాటలు విని వాగ్దానం చేయబడిన ఆత్మను పొందుకున్నారో వారు ఎక్కడెక్కడ యెరూషలేములోను, సమరయలోను, యూదయలోను, ఇక పలు పలు దేశాల్లో పలు పలు ప్రాంతాల్లో బలంగా వాడబడ్డారు.
సమరయ, యూదయ దేశం భూదిగంతముల వరకు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే యేసు ప్రభు చెప్తుంది ఏంటంటే, బాబు నా మాట విని నేను పంపించే ఆదరణ కలిగినటువంటి ఆ ఆదరణ ఆత్మను మీరు పొందుకోవాలి.
ఆమేన్.
హల్లెలూయా. దావీదు దావీదును కనుగొనటానికి అదే కారణం.
హల్లెలూయా.
నా మాట వింటాడు, నా ఆత్మను పొందుకుంటాడు, నా ఆలోచన ప్రకారం నడిపించబడతాడు కాబట్టి దావీదును కనుగొన్నాడు. ఈ కడవరి దినాల్లో ఒక సేవకుని యేసు ప్రభు మాట విన విన్ ఆయన చెప్తున్న మాట, ఆయన మాట చాలా మంది వినట్లా. సేవ చేస్తున్నారు యేసునామంలో, యేసు ప్రభువుని బట్టి సేవ జరిగిస్తున్నారు, కానీ యేసయ్య చెప్పిన వాగ్దానాన్ని ఎవ్వరు పొందుకోవట్లా. హల్లెలూయా. ఇప్పుడు పేతురులాగా ప్రార్థన చేయాలని కొంతమందికి ఉండదు, పౌలులాగా స్వస్థపరచాలని కొంతమందికి ఉండదు. పౌలులాగా మాట్లాడితే ప్రతి ఒక్కరు ఆకర్షితులై దేవుని సన్నిధికి రావాలని ప్రతి ఒక్కరికి ఉంటది. అంటే శిష్యులు చేసినట్లు కార్యాలు, శిష్యులు చేసినట్లు అంటే అద్భుతాలు, శిష్యులు చేసినటువంటి నడిపించినటువంటి పరిచర్య ప్రతి ఒక్కరికి చేయాలని ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను మాట్లాడితే మూడు వేల మంది రక్షించబడాలి, మంచిదే. నేను మాట్లాడితే ఐదు వేల మంది రక్షించబడాలి, మంచిదే. నా వస్త్రపు చెంగు తగిలి స్వస్థ పొందాలి, మంచిదే. అన్ని మంచియే. కానీ వాళ్ళు చేసిన తర్వాత పనులను చూశారు, కానీ తండ్రి చెప్పిన వాగ్దానాన్ని వాళ్ళు పొందుకున్నది ఎవరు గుర్తుపడుతున్నారు. హల్లెలూయా. వాళ్ళు ఆత్మను పొందుకున్న తర్వాతే బయటికి వెళ్ళమని చెప్పాడు దేవుడు.
హల్లెలూయా.
ఆత్మను పొందుకోకముందు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి పరిశుద్ధాత్మని ప్రతి ఒక్కరు పొందుకోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్య భాషలు కూడా మాట్లాడాలి. మాట చెప్పాలంటే ఇప్పుడు మనలో ఉన్న ఆత్మ పోయిందనుకో, ఈ కట్టే ఏమైనా మాట్లాడిందా?
ఈ శరీరంలో ఆత్మ ఉంటేనే మాట్లాడతాం. మనలోనికి మన పరిశుద్ధాత్మను అందరు చాలా మంది మేము ఆత్మ పొందేసుకున్నాం, మాకు చిన్నప్పుడు వచ్చింది, తర్వాత వచ్చింది, నేను రక్షించబడిన తర్వాత వచ్చింది, నేను విశ్వాసిగా ఉన్నప్పుడు వచ్చింది, నేను పాట పాడుతున్నాను, మంచిదే. ఆత్మ నీలో ఉంటే సరిపోదు, దానికి తగిన క్రియలు నీలో కనబడాలి, అన్య భాషలు రావాలి. వాళ్ళు చేసింది ఏంటి? ఆ రెండో అధ్యాయంలో కానీ వాళ్ళు మాట్లాడుతున్న దేవుని గొప్ప కార్యాలు వాళ్ళు చేస్తున్నారు. ఏది ఏం చేయరు వాళ్ళు? అన్య భాషలు మాట్లాడుతుంటే అక్కడ రాయబడింది, వాళ్ళ నోటి నుంచి గొప్ప గొప్ప కార్యాలు బయలుపరచబడుతున్నాయి అంట.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఒక సేవకుడిని దేవుడు కనుగొని ఆయన ఉద్దేశం ఎందుకు కనుగొన్నాడంటే ఆయన ఆత్మను పొందుకొని ఆయన ఆత్మ చేత సంఘాలను కట్టాలని.
ఆమేన్.
హల్లెలూయా. మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఇప్పుడు ఇశ్రాయేలును నడిపించేటప్పుడు తండ్రి ఎలా ఉన్నాడో తెలుసా? పక్షిరాజుగా ఆయన ఆయన కార్యాన్ని నెరవేర్చాడు. నేను నేను మిమ్మల్ని నా రెక్కలపై మోసని ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చేసరికి ఆయన గొర్రె పిల్లలాగా ప్రతి పాపాన్ని ప్రతి భారాన్ని మోసుకుని వెళ్ళాడు. ఇప్పుడు ప్రజెంట్ పనిచేస్తుంది ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ లేని సంఘాలు ఎన్నో, ఆ పరిశుద్ధాత్మను పొందుకొని సేవకులు ఎంతమందో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక మాట చెప్పమంటారా? సంఘము సిద్ధపడి ప్రధాన దూత ఆ బోర శబ్దం ఒక వ్యక్తికి వినబడాలి. పరిశుద్ధాత్మ అనుభవం ఉంటే తప్ప ఇంకా మరొక మరొక అనుభవం ఉంటే సంఘం ఎత్తబడదు. నిజం, వాస్తవం. ఎందుకంటే ఆ ఎస్తేరు రాణి జీవితంలో కూడా జరిగింది అదే. ఆమెను అలంకరించే హేగే అంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. అంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఎస్తేరుని అలంకరించి రాజు యొద్ద నిలబెట్టినప్పుడు రాజు దండము ఎస్తేరు పైన చాపబడింది.
హల్లెలూయా.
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 మన పైన కూడా పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం ఉంటే, ఆ ఆ వరం ఉంటే, ఆ ఆత్మ ఉంటే తప్ప దేవుని సింహాసనం ఎదుట నిలబడలేము. మనము నిలబడలేము, మన సంఘాలు కూడా నిలబడలేము. ఇది సత్యం. చాలా మంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి నిర్లక్ష్యపరుస్తున్నారు. చాలా మంది పరిశుద్ధాత్మ దేవుడు పొందుకున్నాం అనుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మీరు పల్లెలో కానీ ఊర్లో కానీ ఎవరినైనా ఒక పురుషుణ్ణి ఏంటంటే బ్రదర్ ఏంటంటే పెద్ద అయినా నువ్వు ఎందుకు దేవుని సన్నిధికి రాలేదంటే ఆయన చెప్పే బలమైన ప్రబలమైన కారణం ఏంటంటే, స్త్రీలను అడిగినా నేను సీరియల్ మానుకోలేకపోతున్నానన్నా అంటారు. అంటే దానిపైన జయం లేదు. కొంతమంది చుట్టలు మానుకోలేకపోతున్నామంటారు, కొంతమంది సినిమాలు, కొంతమంది పాపపు ఆలోచనలు, పాపపు మార్గాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. కారణం వాళ్ళపైన దానిపైన జయం లేదు. దీన్ని పొందుకోవాలంటే కాస్త కష్టం, అవునా కదా? ఇప్పుడు దేవుని సన్నిధిలో పడుతుంది చూసేవాళ్ళు ఏమంటారు? ఒకటి, ఆడికి జబ్బు అన్నారా, లేదా ఆ దినములు సంపూర్ణం చేయబడి రేపు మాకు అన్నట్టుకుంటేనే యవనస్తులు వచ్చి కూర్చుంటాడు, కానీ సామాన్యం వచ్చి కూర్చోడు.
జబ్బన్న బాగా జబ్బు.
ఇప్పుడు మనం కూడా సేవకులమైన చాలా మంది కూడా పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుకోలేకపోతున్నారు.
అన్య భాషలతో ఆ మాట్లాడే వరాన్ని పొందుకోలేకపోతున్నారు. ఎందుకంటే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగు అధ్యాయంలో ఉంటుంది, ఆ భాషలు మాట్లాడే వ్యక్తి మర్మములు అంటే దేవునితో మాట్లాడుతున్నాడు. దాని గురించి వేరే వేరే కారణాలు, వేరే వేరే ఆ డిబేట్లు ఉన్నా పరిశుద్ధాత్మ అనుభవం ఖచ్చితంగా ఒక సేవకుడికి ఉండాలి. పరిశుద్ధాత్మ అనుభవం చేతనే ఒక సంఘాన్ని ఒక సేవకుడు కట్టాలి.
ఆమేన్.
హల్లెలూయా. ఇందుకు దావీదుని దేవుడు కనుగొంది, ఇందుకు యేసు ప్రభువు శిష్యులను కనుగొని ఆయన మాట చెప్పింది, ఇందుకు ఆయన మాట విని మనం సంఘాన్ని ఆత్మ చేత నడిపిస్తామని మనం మనతో దేవుడు చెప్తున్న మాట మనం వింటామని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండోదిగా దేవుడు కనుగొనటానికి రెండో కారణం, దావీదును దేవుడు సౌలుని విడిచిపెట్టి దేవుని కృప, దేవుని ఆత్మ, దేవుని ఆలోచన, దేవుని మనసు సౌలు మీద నుంచి దావీదు మీదకి రావడానికి ఇంకొక బలమైన కారణం ఏంటంటే, దావీదు అంట ఆయనకు అప్పగించినటువంటి మందను చాలా జాగ్రత్తగా కాపాడాడు. హల్లెలూయా. మీరు గమనిస్తే పౌలు ఆ సౌలు ఆయనకు అప్పగించిన నాటి నుంచి ఆయన ముగించేంత వరకు ఆయన రాజ్యాన్ని కాపాడుకోవాలని పరిగెత్తాడు. ఏ రోజు కూడా ఆ ఇశ్రాయేలు ప్రజల గురించి ఆలోచన చేయాలి. ఆయన ఆయన తర్వాత ఆయన పిల్లలు, ఆయన తర్వాత ఆయన రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఆలోచన చేశాడు. కానీ విశ్వాసులు ఏమైపోతున్నారు, ఆ మంద ఏమైపోతుంది, ఆ ప్రజలు ఏమైపోతున్నారు, ఏం అర్థం కావట్లేదు. మీకు ఒక అద్భుతమైన విషయం ఏమంటారా, ఆ దావీదుకి ఎప్పుడైతే దేవుడు అప్పగించాడో మందని, సంఘాన్ని కానీ మందని కానీ, దావీదు పరిపాలనలో, సుపరిపాలనలో, దావీదు పరిపాలనలో ఎక్కడ కూడా ఇతర దేవతలకు బలిపీఠాలు కట్టిన దాఖలాలు లేవు.
హల్లెలూయా.
హల్లెలూయా. మీరు బైబిల్లో చూసుకోండి, దావీదు పరిపాలనలో ఎక్కడ అన్యాయం కలగ దావీదు పరిపాలన మీరు వాళ్ళు ఒక రోజున దావీదుకున్నటువంటి ఆ సైన్యాన్ని వెంట పెట్టుకొని శత్రు సైన్యంతో సహవాసం చేసి వెళ్తుంటే వాళ్ళు అంటారు, నువ్వు రావద్దురా బాబు, ఒక నువ్వు కూడా మాకు కుమ్మక్కయ్యి మమ్మల్ని కూడా చంపేస్తావు అని చెప్పి నువ్వు వెళ్ళిపోమంటే, ఈ వాళ్ళ రాజ్యంలో వాళ్ళ ఉండే ప్రాంతం చూసేసరికి వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ బంగారాల పిల్లలందరూ పగలగొట్టుకుని పోయారు.
హల్లెలూయా.
వీళ్ళు దేవుని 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 బలాన్ని బట్టి, దేవుని కృపను బట్టి దావీదు మళ్ళా బలం పుంజుకొని ఆ సైన్యాన్ని ధరిస్తే మనం మనం పోగొట్టుకుంది, కోల్పోయింది అంతా పొందుకుంటామని వీళ్ళు ప్రయాణం అయిపోతుంటే, ఈ ప్రయాణంలో అలసిపోయిన వాళ్ళు ఎంతమందో, సొమ్మసిల్లిపోయిన వాళ్ళు ఎంతమందో, దావీదు దావీదు కొంతమంది ఆ ఆ కోల్పోయిన వాళ్ళంతా పట్టుకున్నారు. ఇప్పుడు ఆ పట్టుకుని వస్తున్నటువంటి వ్యక్తులు, ఆగిపోయిన వ్యక్తులు కూడా సమానంగా పంచుతున్నాడు దావీదు.
హల్లెలూయా.
హల్లెలూయా. పని చేసిన వారికి కాదు, పనిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా సమానంగా పంచుతున్నారు. హల్లెలూయా.
ఆయుధములు.
దావీదు సుపరిపాలనలో ఎక్కడ ఇతరుల బలిపీఠాలు కట్టబడిన దాఖలాలు లేవు. ఎవరన్నా వచ్చి ఇదిగో మా దేవతను పూజించండి, మీకు మేలు కలిగింది, మా దేవుడిని పూజించండి, మీకు ఆశీర్వాదం కలిగింది, మా దేవుడిని కొనియాడండి, ఇదిగో నీకు వెండి బంగారు ఇస్తానని చెప్పలా. ప్రైజ్లా. ఈ రోజున దేవుడు మనల్ని కనుగొంది, ఎన్నుకుంది ఎందుకో తెలుసా?
హల్లెలూయా.
మనం నడిపించే సంఘాలలో ఇతర బోధలు, ఇతర కార్యాలు జరగకుండా ఉండాలి అని.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఇతర బోధలు అంటే ఏంటి? దేవుడు ఒక బోధ చెప్పాడు, ఆ బోధ ప్రకారం పౌలు పునాది చేస్తే ఆ పునాది మీద మనం అంతా కట్టబడుతున్నాం. హల్లెలూయా. ఇప్పుడు దాని మీద కట్టబడే వ్యక్తులు మనం చూసుకోవాలి. ఇప్పుడు దావీదు పరిపాలనలో ఇతర దేవతలకు ఆ దేశంలో కానీ ఆ ప్రజలకు కానీ అనుమతి లేదు. ఈ రోజున సంఘాల్లో ఉన్న సేవకులు దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి, దేవుడు చెప్పిన మాటలు పక్కన పెట్టి, దేవుడు చెప్పిన ఉపదేశాన్ని పక్కన పెట్టి సొంత జ్ఞానాన్ని ఉపయోగించే వాళ్ళు చాలా మంది. హల్లెలూయా. ఆ మధ్య ఏదో ఫంక్షన్ జరిగిందండి. ఆ ఫంక్షన్ మేము కూడా వెళ్ళాం. మేము కూడా వెళ్తే ఇప్పుడు నా వయసు మాదంతా చిన్న వయసు, చూసి నేర్చుకునే వయసు. ఆ పెద్ద మనిషి ఇక ఏం చేయాలో లోక సంబంధమైన కార్యాలన్నీ చేశాడు. మేమేం చెప్పాలి రేపు సంఘాల్లో కూర్చోబెట్టి ఇంకా చేయాలా అంటే దేవుని సంఘానికి లోకానికి పొత్తు లేదని గుర్తుపట్టట్లా. ఇంకొక అక్క అంటదో, ఎందుకక్క నువ్వు ఆ ఫేస్ చేయించి బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించి పూసావంటే ఆమె అంటదో, ఆమె ఏమంటది చెప్పనా?
హల్లెలూయా.
ఆమంటదో, ఇదిగో దేవుడు హృదయాన్ని చూస్తాడు కానీ పై రూపాన్ని చూడడు. మరి ఎందుకు అని పౌలు అంటాడు, ఇదిగో మీరు ప్రధాన దూత శబ్దం వినబడినప్పుడు మృతులైన వారు సైతం మొదటి లేతురు. అంటే శరీరం కూడా దేవుడికి కావాలి. ప్రాణ, ఆత్మ, శరీరము సమస్తము కూడా దేవుడికి అవసరం. అవన్నీ పరిశుద్ధంగానే ఉండాలా. హల్లెలూయా. నీకు ఇష్టం వచ్చిందని, నీకు నచ్చిందని, అర్థమైందా?
హల్లెలూయా.
టీ షర్ట్ వేసుకున్న వాకింగ్ చెప్పు, ఎవరు వద్దంటున్నారు, అది నీ ఇష్టం. ఇప్పుడు నీకు పెరలోని పూసుకోవాలని, ముఖం ఫేషియల్ చేయించుకోవాలని ఆశ ఉంటే చేయించుకో. అది సంఘం నీకు రుద్దుకో, సంఘం నా బోధ బోధించుకో. ఎందుకు అంటే ఒకసారి రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం ఒకసారి చదవండి. ఆ ఒక్క మాట చదివించేసి నేను ముగించేస్తాను, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి. కింద నా ఫోన్ కూడా స్విచ్ అయిపోయింది. రెండో అధ్యాయం మొదటి నుంచి చదవండి.
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి,
మరియు అబద్ధ ప్రవక్తలను ప్రజలలో ఉండిరి, అందువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉంటారు.
అటువలనే మీలోను అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు
వీరు తమ్మును వారిని కొనిన ప్రభువుని రక్తమిచ్చి కొనినా కూడా ప్రభువుని విసర్జించుచు తమకు తామే, అంటే వీళ్ళ అహము, వీళ్ళ ఆలోచన, వీళ్ళ చిత్తము, వీళ్ళ మనసు, వీళ్ళ మాటే.
తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగ చేసుకుందురు.
ఒక్కొక్కటి అంటాడు, ఇదిగో నా మనసుకు ప్రేరేపించింది, నీ మనసు ఇస్తరాకులు కట్ట అన్ని మంద పెట్టి పెట్టేయాలి. దేవుని చిత్తము, దేవుని ఆత్మ నీకు ఏది చెప్తే అదే చెప్ అదే చేయాలి.
హల్లెలూయా.
నా నాకు ఇట్లా ఆలోచన వచ్చింది అన్నయ్య, నా మనసు ఇట్లా ప్రేరేపించింది అన్నయ్య, నాకు మనసు ఇవన్నీ కాదు. నువ్వు నువ్వు ఎవరిని కడుతున్నావు? దేవుని శరీరాన్ని కడుతున్నావు. ఆ శరీరాన్ని కట్టే వ్యక్తి ఎలా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి.
హల్లెలూయా. ఇప్పుడు నేను కత్తితో పొడిచా అన్న మేషకాన్ని పొడిస్తే ఆయన మెప్పు భరిస్తున్నాడు, నేను పర్లా పర్లా అన్నా. భరించి ఆయన తెలిసి నొప్పి అంటాడు. అర్థమైతే నేను చెప్పగలను ధైర్యంగా ఉన్నామని. ఇప్పుడు యేసయ్య శరీరాన్ని నువ్వు తూట్లు తూట్లుగా వాళ్ళు సిలువ వేసిన దానికి ఇప్పుడు సేవకులు, ఇప్పుడు ఉన్న బోధకులు ఇంకా తూట్లు తూట్లు పొడి చేస్తున్నారు. నొప్పి ఏంటో ఆయన తెలిసింది, బాధ ఏంటో ఆయన తెలిసింది. సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆయన ప్రాణం పెడితే ఈనాడు ఉన్నటువంటి సేవకులు సంఘాన్ని దేవుని చిత్తానుసారంగా కట్టడం మానేసి వాళ్ళ చిత్తాలు నెరవేర్చుకున్నారు, వాళ్ళ ఉద్దేశాలు నెరవేర్చుకున్నారు. అక్కడ ఇంకా చదువుకుంటూ వస్తే స్వకీయ లాభం కొరకు, ధనాపేక్ష కొరకు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సంఘంలో కొంతమంది ఉన్నారు, అలా చెప్పాలా, అమ్మా నీ పరిస్థితి ఇది, నీ విధి, నువ్వు ఇట్లా ఉంటేనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, కడతాడు, మేలు చేస్తాడని నువ్వు చెప్పాలా. నువ్వే అన్ని చేస్తుంటివే, నువ్వే అన్ని బోధిస్తుంటివే. ఈ మధ్య యూట్యూబ్ లో హల్చల్ అవ్వాలని, యూట్యూబ్ లో యూస్ యూట్యూబ్ లో ఫేమస్ అవ్వాలని చెప్పి దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి వాళ్ళ మనసు గురించి చెప్తున్నారు. నిన్న ఆ మధ్య నేను ఒక యూట్యూబ్ లో నిన్న ఆయన పెళ్ళి అయిందంట, పెళ్ళి అయిన కాడ నుంచి మళ్ళా ఇప్పుడు దాకా ఏం రోజు జరిగినవి అన్ని అవి పోసుకుంటున్నట్టు చెప్తాను. ఎవరికి అవసరం? వాక్యం బోధించి వాక్యంతో సంఘాన్ని కట్టు. ప్రజలు కూడా దురద చెవులు గలవారు కాబట్టి వాళ్ళ వైపు తిరుగుతున్నారు. నేనేమంటానంటే, నేను పన్నులు వచ్చినప్పుడు చిన్న ప్రార్థన చేసుకున్న, ప్రభువా మరి నేనేంటి అక్కడ ఉండి వచ్చాను, నాకు ఏంటి పల్లెటూరు ఏంటి అని ఆలోచన చేసినప్పుడు దేవుడు నన్ను ఒక మాటకు ధైర్యపరిచాడు. ఏమనంటే, ఉదయం వచ్చిన వారికి ఒకే కూలి ఇచ్చాడు, మధ్యాహ్నం వచ్చిన వారికి ఒకే కూలి ఇచ్చాడు, ఇక పది పది ఐదు నిమిషాలు దిగుతారనంగా ఆ సమయం వచ్చిన వారికి కూడా అదే కూలి ఇచ్చాడు. ప్రైజ్. అక్కడ కూలియో లేకపోతే ఇంకోటి కదా కారణం, అక్కడ ఇచ్చిన వ్యక్తిని బట్టి మనము ధైర్యపరచబడాలి. అక్కడ ఇచ్చిన వ్యక్తిని బట్టి మనం ఆ ధైర్యం ఆదరణ పొందాలి. ఇప్పుడు వంద మంది ఉన్నారనుకో, వంద మంది విషయమే లెక్క అడుగుతాడు. పది మంది ఉన్నారనుకో, పది మంది విషయమే లెక్క అడుగుతాడు. ఇప్పుడు వంద మంది ఉండి ఆ సేవకుడు తప్పిపోయినా మనమే గనులు తప్పిపోవాలని నేను అంటున్నా, చెప్తున్నా. అంటే ఏ మార్గం నడిపిస్తున్నా, వంద మంది ఉన్నప్పుడు యాభై మంది అయ్యారంటే అవుతారు. దేవుడు జల్లించినప్పుడు, దేవుడు శోధించినప్పుడు, దేవుడు పరీక్షించినప్పుడు ఆయన పరీక్ష నిలబడ్డ వారే మిగులుతారు, ఆయన పరీక్ష నిలబడ్డ వారే పరలోకం చేస్తారు. హల్లెలూయా. మిగతా వాళ్ళు ఇప్పుడు ఏడంటే ఇదిగో మందిని చూసి మార్పాలని చూసి అబ్బా నా దగ్గర ఎంత, అది కాదు. మనము బల నమ్మకమైన దాసుడా దాసుడా అని దేవుని నోట మనం పిలవబడాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ దేవుడు ఎదురు నిలబడితే అబ్బా ఇంత మంద మందను కాపాడేవని ఆయన అడగడు, అబ్బా ఇంతమంది రక్షించావని ఆయన అడగడు. ప్రైజ్లా హల్లెలూయా.
హల్లెలూయా.
నీ జీవితం ఎలా కట్టుకున్నావు, నీ కుటుంబాన్ని ఎలా కట్టుకున్నావు, నీ సేవలో నువ్వు ఎంత పర్ఫెక్ట్ గా నేను చెప్పిన మార్గంలో నువ్వు నడిపించబడ్డావు అన్నది మాత్రమే లెక్కలోకి వస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు లగ్జరీగా ఉండు, కోట్లు కోట్లు వేసుకో, కార్లు తిరుగు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకో.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ ఉన్న మన సిచ్యువేషన్, మన పరిస్థితిని బట్టి, ఎందుకంటే దేవుడు మనకిచ్చిన తలాంతుల నుంచి తప్పిపోకూడదు.
హల్లెలూయా.
నేను మొన్నటిదాకా ఒక సేవకులను చూశానండి. అంటే సేవకుల గురించి తక్కువ చేసి మాట్లాడటం, తప్పు చెప్పడం అని నేను కాదనట్లేదు, కానీ ముందు తరానికి ఏమి నేర్పిస్తున్నారు?
ముందు తరానికి ఏం బోధిస్తున్నారు, ఏ మార్గంలో వారిని తీసుకువెళ్ళాలని ఉద్దేశం కలిగి ఉన్నారు? హల్లెలూయా. మాకంత తాస్తంభం పెడుతున్నారు. మేము పెళ్లి పెద్దలం అంట, మేము పాస్టర్లం అయితే ఆ స్టేజ్ మీద తాస్తంభం పెడితే పక్కన నుండి ఆయన అంటాడు, ఇదిగో నువ్వు తీసుకోవడానికి ఎందుకు వచ్చావు, తీసుకో. ఏమంటాడు? ఏం మొన్నటి అన్నాడు, అగ్ని అన్నాడు, అబ్బో అది అన్నాడు, వర్షం కురిపించాడు, అన్ని చేశాడు, ఇప్పుడు తీసుకోమంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామ మహిమార్థమై నిమిత్తమై మనం మన మీదకు మరణం వచ్చినా కూడా అది ఆయన నామ మహిమ మహిమార్థమై మారాలి, వేరొకటి కాదు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సో దేవుడు దావీదుని ఎన్నుకుంది రెండు కారణాలు. మొదటి కారణం, దేవుడు దావీదును కనుగొనటానికి దేవుని మాట దావీదు వింటాడని. రెండో కారణం, ఇదిగో దావీదు తనకు అప్పగించినటువంటి మందలో క్షేమమును కాపాడి సురక్షితంగా ఆయన మందను.